కార్తీక మాసంలో నిష్ఠగా స్నానమాచరించి ఉసిరి వృక్షం ఉన్న చోట దీప ప్రజ్వలన చేయడం అత్యంత శ్రేష్టమని శ్రీ తాండవ కాశీక్షేత్ర తపోవన మఠాధిపతి సచ్చిదానంద సరస్వతి మహాస్వామి అన్నారు. nellore నగరంలోని విఆర్ కళాశాల మైదానంలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న లక్ష దీపోత్సవ కార్యక్రమంలో ఆయన అనుగ్రహ భాషణం చేస్తూ పవిత్ర దీప ప్రజ్వలన పుణ్యకార్యంలో ప్రజలను భాగస్వాములు చేసి సామూహిక కార్యక్రమంగా మార్చిన వేమిరెడ్డి దంపతులను ఆయన ప్రశంసించారు. పవిత్ర పండరీపుర క్షేత్ర నమూనాను nellore నగరంలో ప్రతిష్ఠ చేసి భక్త జనానికి దర్శన భాగ్యం కల్పిస్తున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారులను స్వామివారు అభినందించారు. అజ్ఞానాన్ని నివృత్తి చేసుకోవాలంటే దీపారాధన మార్గమని అన్నారు.
భాగ్యాన్ని కల్పిస్తుంది ఈ లక్ష దీపోత్సవ వేదిక.
పండుగ వాతావరణాన్ని చూస్తూ ఉన్నాం. ఈ కార్తీక మాసంలో దాదాపుగా గడిచిన 10 సంవత్సరాలుగా ప్రభాకర్ రెడ్డి గారు వారి దంపతులు ఈ యొక్క కార్తీక మాస ఉత్సవాలని మనం ఇక్కడ చేస్తూ వస్తున్నాం. అప్పుడప్పుడు మధ్యలో వర్షాలు వచ్చి కొంత ఇబ్బంది కలిగినా ఈ సంవత్సరం పరిపూర్ణంగా ఈ కార్తీక మహోత్సవ ఉత్సవాలని చాలా గొప్పగా నిర్వహిస్తూ ఉండడం చాలా ఆనందించదగ్గ విషయం. ఈరోజు ఉదయం ఒంగోలులో విఆర్ కాలేజీ గ్రౌండ్స్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు నిర్వహించేటువంటి వారి ఆధ్వర్యంలో ఇంత అద్వితీయంగా ఈ యొక్క కార్తీక దీపోత్సవ కార్యక్రమాలను నిర్వహిస్తున్నందుకు భగవంతుడు వారికి మంచి ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, అలాగే ఈ కార్తీక ఉత్సవాలు మరి భారతదేశ